కొమరోలు మండలం చింతపల్లిలో సీజనల్ వ్యాధులు ప్రబలాయి. గ్రామంలో ఇప్పటికే ఇంటికి ఒకరు లేదా ఇద్దరు జ్వరం, వాంతులు, డయేరియాతో బాధపడుతున్నారు. జ్వరం, డయేరియా వ్యాప్తి చెందడంతో సమాచారం అందుకుని రంగంలోకి దిగిన డాక్టర్ చైతన్య బృందం గ్రామంలో చికిత్స అందిస్తున్నారు. సీజనల్ వ్యాధుల బారిన పడిన చిన్నపిల్లలను పరీక్షించి వైద్య బృందం ఇంజక్షన్లు, సెలైన్లు ఎక్కిస్తున్నారు. ఎక్కువగా వాంతులు, విరోచనాలు, జ్వరంతో బాధపడుతున్న తొమ్మిది మంది చిన్నారులతో పాటు ఒక వృద్ధుడు కూడా ఉన్నాడు. వీరందరికీ చికిత్స అందిస్తున్నారు. వారిలో ఇద్దరిని వైద్యులు అత్యవసర చికిత్స కోసం గిద్దలూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. గ్రామంలో మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసి పారిశుధ్య పనులను ఎంపీడీఓ, పంచాయతీ సిబ్బంది పరిశీలిస్తున్నారు. డాక్టర్ చైతన్య దీపక్ అశోక్ మాట్లాడుతూ వ్యాధులు తగ్గేంత వరకు మెడికల్ క్యాంపులు నిర్వహిస్తామని అన్నారు. వ్యాధులు ప్రబలకుండా చర్యలు తీసుకుంటున్నట్లు అధికారులు తెలిపారు.
చింతలపల్లి గ్రామంలో ఒక ఏడు మందికి నాజియా, వామిటింగ్, కడుపు నొప్పి, విరోచనాలతో బాధపడినట్టు మా దృష్టికి వచ్చింది. సో ఇక్కడ మా సిబ్బందితో పాటు పారిశుద్ధ్ర ఎంపీడీఓ ఆఫీస్ వాళ్ళ సచ పంచాయతీ వాళ్ళతో కూడా వచ్చి లోకల్ సర్పంచ్ వాళ్ళతో కూడి ఇక్కడ మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్నాము. వాళ్ళల్లో ఇద్దరిని మాత్రము గిద్దలూరు జీజీహెచ్కి రిఫర్ చేస్తున్నాము. మిగతా వాళ్ళకి సెల్ఫ్ హైజీనిక్ దానిపైన ఎడ్యుకేషన్ ఇచ్చినాము. హాట్ వాటర్ బాయిల్ చేసుకుని తాగాలి, self hygienic important, hand wash techniques గురించి చెప్తున్నాము. సో ఇక్కడ ఉన్నది పిల్లలందరికీ ఐవీ ఫ్లూయిడ్స్, యాంటీబయాటిక్స్ కూడా ఇక్కడే మనం పెట్టున్నాము.
గ్రామంలో పిల్లలకు అందరికీ వాంతులు, విరోచనాలు అవుతున్నాయి. ఎందువల్ల అవుతున్నాయో అర్థం కావట్లేదు.
బాగున్నా సార్
సార్ వాళ్ళంతా వచ్చి చూస్తున్నారు. ఇది ఏదాని వల్ల అవుతుంది, తిన్న అన్నం వల్ల అవుతుందా, నీళ్ళ వల్ల అవుతుందో అర్థం కావట్లేదు. కొంచెం చూడండి సార్.
ఎన్ని రోజుల నుంచి అవుతుందమ్మా?
ఆదివారం నుంచి అవుతుంది.
మీకు ఇంట్లో బాగానే ఉందా?
బా ఇప్పుడు మామూలుగా ఉంది. ఇప్పుడు ఎందువల్ల అది అవుతున్నదో తెలుసుకోవాలి సార్.
అంటే ఎన్ని రోజుల నుంచి ఉండేది ఇట్లా జ్వరాలు?
జ్వరాలు ఏం లేదు సార్, వాంతులు విరోచనాలు లేవు. వీళ్ళకి శనివారం సాయంకాలం నుంచి అవుతున్నాయి.
మీరు ఎక్కడ అడ్మిట్ చూపించారు?
ఒక అబ్బాయిని గిద్దలూరులో చూపించిన, ఒక అమ్మాయిని కుర్మాలో తీసుకుపోయినాం. వీళ్ళని కొమ్మూరులో చూపెట్టినాము. ఇప్పుడు బాగుంది. సార్ వాళ్ళంతా చూస్తున్నారు.
అంటే అప్పుడు మీరు పిహెచ్ఎస్ వాళ్ళకు అడగలేదా డాక్టర్లకు?
మేము అడగలేదు. ఇది ఎందువల్ల అవుతుందంటే మాకే తెలియట్లేదు, బాటిల్ పెట్టిన చూడండి అని.
మాది చింతలపల్లె గ్రామం. నా పేరు నాగరాజు. ఇక్కడ మా పిల్లలకు బాగాలేకుంటే సార్ వాళ్ళంతా వచ్చిండ్రు. ఇక్కడ ట్రీట్మెంట్ అంతా ఇక్కడే చేసినారు. ఇక్కడ బాగా చేస్తా ఉండ్రు సార్ వాళ్ళంతా వచ్చి. వాంతులు, బేదీలు, జ్వరం వస్తుంది పిల్లలకు. నిన్న నుంచి నిన్న ఒకరోజు బాగలేదు. ఈ రోజు వచ్చి అందరు ఇక్కడ బాటిల్ పెట్టిండ్రు. సార్ వాళ్ళంతా బాగా చేసిండ్రు. ఇప్పటికైతే ఇబ్బంది ఏం లేదు. మాకు తొందర లేకుండా చేసిండ్రు సార్ వాళ్ళందరూ వచ్చి, డాక్టర్లు వచ్చారు.
ఇప్పుడు అందరు ట్రెండ్ బాగానే ఉంది అందరికీ.
అందరికి బాగుంది సార్ ఇప్పుడు.